మాసం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వివిధ పుణ్యక్షేత్రాలకు గోదావరిఖని డిపో నుండి ప్రత్యేక బస్సులు నడుపుతుంది. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని Peddapalli bus station manager KR Reddy కోరారు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆషాఢ మాసం సందర్భంగా గోదావరిఖని డిపో నుండి వివిధ పుణ్యక్షేత్రాలకు నడుపుతున్న ఆర్టీసీ బస్సుల వివరాల కరపత్రాలను శనివారం పెద్దపల్లి బస్టాండ్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎస్ఎం కేఆర్ రెడ్డి మాట్లాడుతూ ఆషాఢ మాసం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ గోదావరిఖని డిపో నుండి పలు పుణ్యక్షేత్రాలకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్టు తెలిపారు. ఈ నెల 8న కాణిపాకం గోల్డెన్ టెంపుల్, అరుణాచలం జోగులాంబకు ఏసీ రాజధాని ఎక్స్ప్రెస్ వెళ్తుందని, బస్ ఛార్జీలు పెద్దలకు 5,900 రూపాయలు, పిల్లలకు 4,900 రూపాయలు ఉంటుందని తెలిపారు. అలాగే ఈ నెల 14న శ్రీశైలం, యాగంటి, అహోబిలంకు సూపర్ లగ్జరీ బస్ బయలుదేరుతుందని, బస్ ఛార్జీలు పెద్దలకు 3,300, పిల్లలకు 2,500 రూపాయలు ఉంటుందని అన్నారు. అలాగే ఈ నెల 21న పర్గల్, చిలుకూరి బాలాజీ, ముచ్చింతల్కు సూపర్ లగ్జరీ బస్సు బయలుదేరుతుందని, బస్ ఛార్జీలు పెద్దలకు 1,430 రూపాయలు, పిల్లలకు 1,150 రూపాయలు ఉంటుందని తెలిపారు. అలాగే ఈ నెల 27న అన్నవరం, సింహాచలం, అమరావతి, మంగళగిరి, విజయవాడకు సూపర్ లగ్జరీ బస్సు బయలుదేరుతుందని, బస్ ఛార్జీ పెద్దలకు 3,470 రూపాయలు, పిల్లలకు 2,700 రూపాయలు ఉంటుందని అన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గోదావరిఖని డిపో నుండి భక్తుల కొరకు యాత్రా ప్యాకేజీలు కరీంనగర్ ఆర్ఎం గారు ప్రతి డిపో నుంచి యాత్రల కొరకు ప్రత్యేక ప్యాకేజీ డిపో నుంచి వెలుటకు ఆల్రెడీ డేట్లు నిర్ణయించినారు. 8/7/2025న AC bus Kanipakam, Golden Temple, Arunachalam, Jogulamba Rajdhani AC bus పెద్దలకు 5,900, పిల్లలకు 4,900. అలాగే 14/7/2025 రోజున శ్రీశైలం, యాగంటి, అహోబలం సూపర్ లగ్జరీ 3,300 పెద్దలకు, 2,500 చిన్నలకు. అదే యాత్ర మళ్ళీ ఇదే నెలలో 21/7/2025 రోజు సూపర్ లగ్జరీ వర్గల్, చిలుకూరి బాలాజీ, ముచ్చింతల్ పెద్దలకు 1,430, పిల్లలకు 1,150. మళ్ళీ ఇదే నెలలో 27/7/2025 అన్నవరం, సింహాచలం, అమరావతి, మంగళగిరి, విజయవాడ పెద్దలకు 3,470, పిల్లలకు 2,200 సూపర్ లగ్జరీలు. ఈ నెలలో 4 యాత్ర భక్తులకు 4 బస్సులు యాత్రలకు గోదావరిఖని డిపో నుంచి బయలుదేరుతున్నవి. కావున భక్తులందరూ ఇట్టి యాత్రలకు ఈ సౌకర్యాన్ని భక్తులు వినియోగించుకోవాలని నేను పెద్దపల్లి నుంచి కోరుచున్నాను.